హాయ్ అండి అందరికీ. మీకు కేక్ చూపించబోతున్నాను. పంచదార సిరప్ ఒక కప్పు పంచదార వేసుకొని ఆ సిరప్ తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీలో 4 బ్రెడ్ పీసులు వేయండి. అరకప్పు పంచదార వేయండి. 2 కోడిగుడ్లు వేయండి. వెన్నెలా ఎసెన్స్ ఒక స్పూన్ వేయండి. ఒక గ్లాస్ పాలు పోయండి. మిక్సీ పట్టి పెట్టుకోండి పక్కన. ఇప్పుడు సిరప్ రెడీ అయింది. బాక్స్లో సిరప్ వేసి ఆ మిక్సీ పట్టుకున్నది అంతా వడగట్టేసేయండి. బాగా వడగట్టాలి. వడగట్టి కళాయి పెట్టుకొని ఒక స్టాండ్ పెట్టుకొని ఈ బాక్స్ మూత పెట్టి దాని మీద పెట్టాలి. ఎత్తయింది, తీసేసి మళ్ళీ ఇంకొక స్టాండ్ పెట్టి పెట్టాను. 40 మినిట్స్ తర్వాత చూస్తే కేక్ రెడీ అయిందండి. కాలుతుంది, కానీ చాలా బాగా వచ్చిందండి కేక్. వస్తుందో రాదో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. చూడండి, నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటేనే, అంత బాగా కుదిరింది. ఫస్ట్ టైమే ట్రై చేస్తుంటే ఇప్పుడు తెగ వైరల్ అవుతుంది కదా ఈ కేకు. చాలా బాగా వచ్చింది. నాకు కూడా బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి, ఇట్లయితేనే కోసాను. బాగుంది కదా, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.